Telugu Bigg Boss season 9 ticket to finale టాస్క్లో అయితే దమ్ముంటే ఆపు, ఈ ఇంటికి నేను తోపు అంటున్న ఇమానుయల్ తనుజాలు ఇప్పటికే వీళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవలు అన్నింటినీ కూడా సార్ట్అవుట్ చేసుకుంటూ టికెట్ టు ఫినాలే టాస్క్లో దూసుకుంటూ పోతున్నారు ఇద్దరు కూడా. అయితే ఫస్ట్ లెవెల్ టాస్క్లో ఇప్పటికే రీతు అయితే నేను ఆడుతాను నేను ఆడుతాను అంటూ ముందుకు వచ్చింది. ఇంకా ముందుకు రావడంతో అయితే బిగ్ బాస్ అయితే మొదటి లెవెల్ టాస్క్లో అయితే ఇమానుయల్కి, కళ్యాణ్కి, రీతుకు పెట్టడం జరిగింది. ఈ టాస్క్లో అయితే కళ్యాణ్ ఇమానుయల్తో ఓడిపోయింది రీతు అయితే. ఇంకా మొత్తానికి బిగ్ బాస్ హౌస్ మొదటి ఫైనలిస్ట్గా అయితే అదే మొదటి టాస్క్లోని కంటెండర్గా ఇమానుయల్ అయితే విజయం సాధించడం జరిగింది. ఇంకా అలాగే సెకండ్ లెవెల్ టాస్క్లో అయితే రీతు అయితే తనుజ అయితే టాస్క్లు అంటే ఏమో ఎరగదీస్తుంది, ప్రాణం పెట్టి ఆడుతుంది. ఇంకా అదే విధంగా అయితే ఎంత స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అయిన డెమన్ పవన్తో ఫిజికల్ గేమ్ కూడా ఆడలేని డెమన్తో పోటీ పడి, బన్నీతో పోటీ పడి అయితే తనుజ అయితే సెకండ్ లెవెల్ టాస్క్లో కూడా విజయం సాధించింది. ఎవరు కూడా నేను ఆడను అనేసి అనే వాళ్ళందరికీ కూడా వేలెత్తి చూపించలేలాగా అయితే ఇంకా తనుజ అయితే ఇక్కడ డెమాన్తో పోటీ పడి విజయం సాధించింది సెకండ్ లెవెల్ టాస్క్లో. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే తనుజ ఆట అయితే దూసుకుని వెళ్ళిపోతుంది. అయితే ఈ టికెట్ ఫినాల్ టాస్క్లో మొదటి ఫైనలిస్ట్గా తనుజయే వెళ్తున్నట్లుగా అర్థమవుతుంది. మరి తనుజ ఆటపై మీరేమనుకుంటున్నారు? అయితే బిగ్ బాస్ హౌస్లో మొదటి ఫైనలిస్ట్గా ఎవరు చూడాలనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.